హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
హాయ్ అండి,
బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నాం.
Welcome back to our channel. So friends, మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? వీడియోకి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చాలా స్పెషల్ అయిన వీడియో. సో మీరు అందరూ అడుగుతున్న వీడియో ఏంటి అంటే, రిజల్ట్ కోసం అడుగుతున్నారు కదా, సెకండ్ సెమ్ రిజల్ట్ వచ్చాయా అనేసి. ఇంతగా అంటే మీరు అడిగినప్పుడైతే రాలేదు, కానీ ఇవాళే వచ్చాయన్నమాట. ఆ రిజల్ట్ చూసిన తర్వాత మా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయనేది మీతో షేర్ చేసుకోలేకపోయాం. ఎందుకంటే ఆయన డ్యూటీలో ఉన్నారు, నేనేమో ఇంటి దగ్గర ఉన్నా. ఒక్కటే దగ్గర ఫోన్ ఉంటే ఒక అంటే రిజల్ట్ వచ్చినప్పుడు వీడియో తీయడానికి కుదిరిద్ది కదా, ఫోన్లోనే కదా చెక్ చేసుకునేది. సో అందుకోసం అనేసి ఇంకా మేమైతే వీడియో అయితే తీయలేదులే. కానీ నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని సబ్జెక్టులు వచ్చాయి అవి మొత్తం మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? వీడియోని మళ్ళీ చెప్తున్నానని కాదు, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అసలుకైతే ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా? 12 అవుతుంది ఫ్రెండ్స్. అదిగోండి 12 అవుతుంది. ఇప్పుడే నేను వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, చెప్పాను కదా ఇందాక, అంటే ఇవాళ ఈ నైట్ వచ్చింది, 8:30కు 9కు వచ్చింది. సో అందుకోసం అనేసి ఇవాళే తీసి, అంటే రేపటిలోపు మళ్ళీ పరిస్థితులు తారుమారైపోతాయేమోననేసి ఇవాళే వీడియో తీస్తున్నా. మా ఆయన రాను రాను అన్న నేను <laughs> వీడియోలోకి తీసుకొని వచ్చి, సో మా ఆయనకైతే మొహం అయితే వెలిగిపోవట్లే, ఎందుకంటే
డ్యూటీ చేసి వచ్చా కదా,
డ్యూటీ చేసి వచ్చారు.
పని వల్ల
పని వల్ల అని కాదులే, కానీ మేము అనుకున్న మార్క్స్ రాలేదు, ఆయన కోరిక నెరవేరలేదు అనమాట. అందుకే మొహం మాడ్చుకొని ఉన్నారు.
ఏదో అనుకుంటే ఏదో జరిగింది.
మా అమ్మ వాళ్ళు కూడా అంతే. మా అక్క ఫోన్ చేసి 9 పాయింట్స్ రావాలి, ఎబో రావాలి, కానీ అంత తక్కువ తెచ్చుకున్నావేంటి అనేసి. వీళ్ళకేం తెలుసు ఫ్రెండ్స్, అక్కడ వచ్చిన మనం చదివిన దానికి, అక్కడ ఉన్న సబ్జెక్ట్కి, మనం రాసిన దానికి, హాల్లో వచ్చిన క్వశ్చన్ పేపర్కి, వాళ్ళు కరెక్షన్ చేసేదానికి అసలు ఎలా ఉంటుంది తెలుసా? ఏం తెలుసు, తెలియకుండా మనల్ని ఊరికంటా ఉంటారు. మా అక్కకి 9 పాయింట్స్ రావాలంట. నేనున్న సిచ్యువేషన్స్లో 9 పాయింట్స్ రావాలంటే ఎంత కష్టపడాలి తెలుసు కదా మీకు. వచ్చిన దానికి పొగడకుండా రాని దానికోసం అడుగుతున్నారు. మా ఆయన అయితే ఏమనలేదులేండి. ఇంకా నేను 8 పాయింట్స్ వస్తే చక్కగా పాంప్లెంట్లో వేస్తారు కదా అనేసి, అవును మరి వేస్తారు కదా అని అనుకున్నారు. కానీ అంత రాలేదబ్బా. ఎందుకంటే మనం ఎంత బాగా రాసినా కూడా అక్కడ మంచిగా అనేది కరెక్షన్ చేయరు.
అంటే బైకి బై మార్క్స్ వేయరు. మనం ఎంత పర్ఫెక్ట్గా రాసినా కూడా 12 మార్క్స్ క్వశ్చన్ అయినా, ఇట్లా 8 మార్క్స్ క్వశ్చన్ అయినా, 4 మార్క్స్ క్వశ్చన్ అయినా బైకి బై వేయరు అనమాట. అందువల్ల నాకు మార్క్స్ అయితే చాలా తగ్గాయి. ఫస్ట్ సెమ్కి 7 పాయింట్ ప్లస్సే వచ్చినాయి, కానీ ఈ సెమ్కి అయితే 6.86% వచ్చినాయి అనమాట.
86%.
సో అన్ని సబ్జెక్టులో పాస్ అయిపోయాను, అంత మంచిగా అయిందిలే, కానీ పాయింట్స్ అయితే తక్కువ వచ్చాయి అని బాధపడ్డా. సో నేనైతే పాయింట్స్ తగ్గడానికి రీజన్ ఏంటంటే సెకండ్ సెమ్ నేను కాలేజ్కి అయితే వెళ్ళలేదు. రీజన్ ఏంటంటే పిల్లలకి అంటే సెకండ్ సెమ్ స్టార్ట్ అయ్యేది ఎప్పుడు, సమ్మర్ వింటర్ ఎండింగ్లో, సమ్మర్ స్టార్టింగ్లో కాబట్టి సో నేనైతే వెళ్ళలేదన్నమాట. ఒక 10 డేస్ 20 డేస్ వెళ్ళాను. ఇంకా నేనైతే కాలేజ్కి అయితే వెళ్ళలేదు, ఇంటి దగ్గర ఉండే చదువుకున్నా. ఇంకా క్లాసులకు కూడా అటెండ్ అవ్వలేదు కాబట్టి నేను అంతా వినలేదు. ఒకవేళ వింటే రాయడానికి ఉంటుంది కాబట్టి సో వినలేదు కాబట్టి ఇంకా నాకు చాలా తగ్గిపోయాయి. ఇంకా నేనేమనుకుంటున్నానంటే సబ్జెక్ట్ ఆగిపోవడం కన్నా ఏదో వచ్చింది బెటరే కదా, ఏదో అంటారు కదా గుడ్డోడు కన్నా మెల్లోడు బెటర్ అని. అట్లే ఇప్పుడు బాగా గుడ్డిదాన్ని కాకుండా కొంచెం మెల్లదాన్ని అయిపోయినా. ఈ సెమ్ముకు మాత్రం
అంటే ఇప్పుడు గుడ్డ మెల్ల అనమాట నువ్వు.
అలాంటిది అనుకోలే, కానీ ఈ సెమ్ముకు మాత్రానికి కొంచెం ఈ మార్క్స్తోనే అడ్జస్ట్.
పోయినసారి కూడా అట్టే అన్నావు.
లేదు బావా, నన్ను అర్థం చేసుకోవాలి కదా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎందుకు చెప్పు. నేను ఆ మాత్రమైనా చదివానంటే కొద్దో గొప్ప కొంచెం బెటరే కదా.
బెస్టేలే కానీ కొంచెం ఇంకివ్వాలి కదా.
ఫోన్లో ఓపెన్ చేసి చూపివా?
ఇదే కదా.
ఆగు, నేను ఫ్రంట్ బ్యాక్
7 7 1 7 1 7
ఇటు చూపి. 172 24
2 2 4
3005
3 0 0 5.
5
ఇది కాదు శైలు, నువ్వు నాకు వేరేది పెట్టిన.
4 బెట్
ఒక్క నిమిషం చెప్తా. ఇంకో 22 అమ్మా.
17. నేనేం చెప్పా? 172 24 3005 అని చెప్పా.
అంతే కదా.
సెర్చ్.
చూపించు, కనిపిస్తుందా మంచిగా? కొంచెం దగ్గర లైట్గా. ఓకేనా?
ఇంకోండి ఫ్రెండ్స్, గజ్జల sailaja. అమ్మ వాళ్ళ ఇంటి పేరే ఉంది, ఎందుకంటే మనకి సర్టిఫికెట్స్ హెచ్ వచ్చింది కదా, స్క్రోల్ చేయాలి.
వచ్చింది ఇట్లా స్క్రోల్.
ఇదిగోండి, ఫండమెంటల్స్ ఆఫ్ కంప్యూటర్స్కి ఏమో బి గ్రేడ్, ఇంగ్లీష్కి సి గ్రేడ్ వచ్చింది. నాకు సి గ్రేడ్ ఎందుకు వచ్చింది ఆ ఇంగ్లీష్లో అని అస్సలు అర్థం కావట్లేదు. నేను బాగా రాసా ఫ్రెండ్స్, ఎంత బాగా రాసానంటే ఒక 80 మార్క్స్కి అయితే రాశాను. కానీ మరి ఎందుకంత తక్కువ ఇచ్చారో అర్థం కావట్లేదు. తెలుగులో ఏ గ్రేడ్, బాటనీ జువాలజీలో అయితే నేను మొత్తం అటెంప్ట్ చేశాను కానీ ఏ గ్రేడ్ ఇచ్చారు. కెమిస్ట్రీలో డి గ్రేడ్, డి అసలు నేను బి గ్రేడ్కే రాశాను, డి గ్రేడ్ వచ్చింది. కనీసం సిఎన్ వచ్చినా బాగుండేది, డి వేశారు, సరేలే అని అనుకున్నా. ఇంకా ల్యాబ్ మార్క్స్ అయితే మనకి ప్రాక్టికల్స్ రోజు సార్ వాళ్ళు వేస్తారు కదా. సో ఇది అన్నమాట మొత్తం మీద 6.86% చూసారు కదా. సో ఇది ఫ్రెండ్స్ నా రిజల్ట్ అయితే. హ్యాపీయా?
హ్యాపీ.
పాపం ఫ్యాన్ వేసుకో.
ఫ్యాన్
నా వీడియో కోసం మా ఆయన్ని లేపి
విగ్రహం కూర్చోబెట్టినట్టు కూర్చో,
బుద్ధ విగ్రహాన్ని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టా ఫ్రెండ్స్.
చల్లగా ఉంది.
చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో. సో
అదే
ఓకేనా? సో మొత్తానికైతే ఏదన్నా చెప్పాలా?
చెప్పాలి,
అవును, నాకు పాస్ అయితే మా ఆయన స్మార్ట్ వాచ్ కొనిస్తానని ప్రామిస్ చేశారు. ఫస్ట్ సెమ్ నుంచి చెప్తున్నారు ఫ్రెండ్స్, ఇంకా కొనివ్వలేదు.
కొనిస్తారు ఈసారి,
ఎప్పుడు? ఈ మంతా?
ఈ మంత్ వచ్చే మంత్.
వచ్చే మంత్? నిజమా? ఓకే. కానీ 8 పాయింట్స్ అబోవ్ వస్తే వేరే ఉండేది ఎక్స్పెక్టేషన్స్.
పర్లేదు డల్ అయినా ఏం పర్లేదు, కానీ కొంచెం ట్రై చేయి.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పుంజుకోవాలి.
పోయినసారి కూడా 10 పుంజుకుంటాను, పుంజుకొని 6.8
మరి క్వశ్చన్ పేపర్ అంత కష్టంగా వచ్చింది తెలుసా ఫ్రెండ్స్. కెమిస్ట్రీ అయితే చాలా కష్టంగా వచ్చింది నాకైతే, మిగతా వాళ్ళందరికీ ఈజీగా వచ్చింది. వాళ్ళు చదివారు, నేను చదవలేదు.
చదివారు కాబట్టి.
సో ఇది వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఆయన అయితే స్టాచ్యూ లాగా కూర్చున్నారు. సో బావంగా చెప్పేసే బావా,
ఏంటది? బాయేనా? బాయ్
బాయ్ బాయ్ అని కాదు, నేను చూస్తున్నా బాగా
ఫ్యాన్ అయ్యానా? చెమటల్లో చూడట్లేదు.
చెప్పు. ఇంకా మా ఆవిడకి బాగా పాస్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
చెప్పు బావా.
చెప్పు, నువ్వు చెప్తున్నా ఇంక నేను చెప్పేది.
ఆహా, చెప్పు నువ్వే, నీకే నువ్వే చెప్పాలి. చెప్పు, అసలు నీకేమనిపించింది?
పాస్ అయిన సంతోషం ఉందైతే.
ఉందా?
ఉందిలే. అంటే నువ్వు చెప్పావు కదా ఆ రోజు, బావా ఈ ఎగ్జామ్ మంచిగా రాయలేదు కష్టమని.
అసలుకైతే నేను కెమిస్ట్రీ రాదనుకున్నా, జస్ట్ బోర్డర్ మార్క్స్కి అటెంప్ట్ చేసి వచ్చా. అందులో రాని క్వశ్చన్స్ ఉన్నాయి కదా, వాటిని నేను ఏం చేశానంటే ఆ క్వశ్చన్ నెంబర్ వేసి నాకు వచ్చినవి దానికి రిలేటెడ్గా రాసి వచ్చా. కెమిస్ట్రీ అయితే మస్తు భయం వేసింది పోతుందేమోనని, కానీ దేవుడి దయ వల్ల వచ్చింది. నిజంగా ఏదో అంటారు కదా, రాకుండా ఉండడం కన్నా ఏదో వచ్చింది దాంట్లో.
వచ్చిందని సంతోషపడ్డాను నిజం.
సో ఈ సెమ్ నుంచి ఇంకా కష్టపడి చదువుతా, 8 మార్క్స్ అబోవ్నే తెచ్చుకుంటాను
ఇప్పుడు అర్థమైంది కదా, దాన్ని బట్టి ఇంకో చూసుకుని మంచిగా చదువు.
అని అనుకుంటున్నా. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి,
కామెంట్ సెక్షన్ కంపల్సరీ
కంపల్సరీ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు.
చాలామంది అడిగారు కదా ఎప్పుడు ఏంటి వచ్చాయా రాలేదా అనేసి. సో ఇది వీడియో అనమాట.
అంతే ఫ్రెండ్స్, బాయ్
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. ఇప్పుడైతే మేము వీడియో తీసేటప్పుడు గుడ్ నైట్ కాబట్టి గుడ్ నైట్. రేపు మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూస్తే గుడ్ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ చూస్తే గుడ్ ఈవినింగ్, ఓకేనా? బాయ్.
బాయ్.
<laughs>